Hi viewers, నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai Andrology and Men's Health. మాకు Vijayawada, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొత్తగా Kurnool లో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశాము. ఈ వీడియోలో నేను మగవాళ్ళలో ముఖ్యమైన సెక్షువల్ సమస్య అయిన అంగస్తంభన సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ అయిన పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ గురించి ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్తాను. అసలు ముందుగా ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అంటే ఏమిటి? ఎవరైతే సెక్షువల్గా ఈ అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అండ్ సెక్షువల్ సమస్యలతో బాధపడతా ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడినా, అంటే వైగ్రా లాంటి ట్యాబ్లెట్స్ లేకపోతే టెడలాఫిల్ లాంటి ట్యాబ్లెట్స్, ఎంత డోసు ట్యాబ్లెట్స్ వేసుకున్నా సెక్షువల్గా అంగం గట్టిపడక ఇబ్బంది పడుతున్నారు, అటువంటి పేషెంట్స్లో ఉన్న బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అని అంటే పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ. ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది చాలా simple surgery. Just patients morning చేయించుకొని నెక్స్ట్ డే మార్నింగ్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది ఏదైతే అంగానికి సంబంధించిన రక్తనాళాలు నరాల్లో ఇబ్బంది ఉండి అంగానికి వచ్చే రక్త సరఫరా తగ్గిపోయిద్దో అటువంటి పేషెంట్స్లో ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేస్తాము. ఇది ఒక సిలికాన్ ఇంప్లాంట్ అనమాట. సో పెన్నిస్ లోపల కార్పోరల్ బాడీస్ అని రెండు ఉంటాయి, కార్పోరా క్యావర్నోజా లేదా కార్పోరల్ బాడీస్ అంటారు. ఎవరైతే సెక్షువల్గా కలుద్దాం అనుకుంటారో అప్పుడు మగవాళ్ళలో ఎవరిలో అయినా ఎరెక్షన్ రావాలి అని అంటే ఆ కార్పోరల్ బాడీస్లోకి బ్లడ్ ఎక్కువ వస్తుంది. ఆ బ్లడ్ ఎక్కువ రావటం వల్ల పెన్నిస్ పెద్దగా అయిద్ది అండ్ స్టిఫ్గా అయిద్ది. సో దానివల్ల సెక్షువల్గా కలవగలుగుతారు. సో ఎప్పుడైతే ఈ పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఫ్లో అంటే అంగానికి వచ్చే రక్త సరఫరా తగ్గిపోయిద్దో ఆ కార్పోరల్ బాడీస్లోకి బ్లడ్ సరిగ్గా రాదు కాబట్టి పెన్నిస్ మెత్తగానే ఉంటుంది. సో ఈ పెన్నిస్ మెత్తగా ఉన్నప్పుడు సెక్షువల్గా కలవటానికి ట్రై చేస్తున్నప్పుడు ఇట్లా వెజైనాలోకి ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే పెన్నిస్ స్టిఫ్గా ఉంటే వెజైనాలోకి ఇన్సర్ట్ అయ్యి సెక్స్ చేయగలరు. కానీ పెన్నిస్ మెత్తగా ఉందనుకోండి ఇట్లా బెండ్ అయిపోయింది అనమాట. పెన్నిస్ సెక్స్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతిసారి పెన్నిస్ కిందకి బెండ్ అయిపోయింది. సో అటువంటి వాళ్ళలో సెక్షువల్గా ఈ వైగ్రా ట్యాబ్లెట్స్ వాడుకుంటారు కొంతమంది. సో ఆ ట్యాబ్లెట్స్తో అయినా సరే సెక్షువల్గా కలవగలుగుతుంటే ఓకే, ఆ ట్యాబ్లెట్స్తో కూడా సెక్షువల్గా కలవలేకపోతుంటే అప్పుడు బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ. ఇది ఒక సిలికాన్ ఇంప్లాంట్. ఇది యాక్చువల్గా ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ లెంత్ ఉంటుంది ఈ సిలికాన్ ఇంప్లాంటు. సో ఆ కార్పోరల్ బాడీస్లోకి బ్లడ్ రాని పేషెంట్స్కి ఆ కార్పోరల్ బాడీస్లో రెండిట్లలో మనము ఈ రెండు సిలికాన్ ఇంప్లాంట్స్ పెడతామన్నమాట. ఇట్లా సైడ్ బై సైడ్ రెండు సిలికాన్ ఇంప్లాంట్స్ పెడతాము. ఇది యాక్చువల్గా ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది. ఆ కార్పోరల్ బాడీస్ ఒక్కొక్కరిలో ఒక్కొక్క లెంత్ ఉంటుంది. కొంతమందికి సిక్స్టీన్ సెంటీమీటర్స్ ఉంటుంది, కొంతమందికి సెవెంటీన్ ఉంటుంది, కొంతమందికి ఎయిటీన్ ఉంటుంది. సో ఆ పేషెంట్స్కి సర్జరీ చేసేటప్పుడు వాళ్ళ కార్పోరల్ బాడీ ఎంత లెంత్ ఉందో చూసుకొని ఆ లెంత్ మట్టికి మనము ఈ సిలికాన్ ఇంప్లాంట్ ట్రిమ్ చేసి ఆ పేషెంట్కి పెన్నిస్ లోపల ఈ సిలికాన్ ఇంప్లాంట్ అనేది పెట్టడం జరిగిద్ది. ఏ పేషెంట్కైనా సరే కంపల్సరీగా రెండు ఇంప్లాంట్స్ పెట్టాల్సిందే, ఎందుకంటే పెన్నిస్లో రెండు కార్పోరల్ బాడీస్ ఉంటాయి ఇట్లా పక్క పక్కనే. సో ఈ రెండు కార్పోరల్ బాడీస్లోనూ రెండు సిలికాన్ ఇంప్లాంట్స్ పెట్టడం వల్ల ఆ పెన్నిస్ స్టిఫ్నెస్ అనేది ఈ సిలికాన్ ఇంప్లాంట్ ఇస్తుంది అనమాట. ఇది నేను ట్రిమ్ చేసిన సిలికాన్ ఇంప్లాంట్. ఇది యాక్చువల్గా పేషెంట్కి పెన్నిస్ సైజు సిక్స్టీన్ సెంటీమీటర్స్ ఉంది అని చెప్పేసి అని సిక్స్టీన్ సెంటీమీటర్స్ దగ్గర ట్రిమ్ చేసాము ఈ సిలికాన్ ఇంప్లాంట్. ఎవరికైనా sixteen to eighteen centimeters nineteen centimeters ఉంటుంది పెనైల్ లెంత్. ఎప్పుడైనా సరే ఈ సిలికాన్ ఇంప్లాంట్ పెట్టామనుకోండి, ఆ పెన్నిస్కి స్టిఫ్నెస్ అనేది ఇంప్లాంట్ ఇస్తుంది. ఇంప్లాంట్ అనేది బెండ్ అవ్వదు, ఇది చాలా హార్డ్గా ఉంటుంది, బెండ్ అవ్వదు. కాబట్టి సెక్షువల్గా ట్రై చేస్తున్నప్పుడు ఈ పెన్నిస్ అనేది ఈ ఇంప్లాంట్ ఉంటుంది కాబట్టి సెక్షువల్గా ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఎవరైనా సరే, అండ్ ఇంకొకటి, ఈ ఇంప్లాంట్ అనేది సర్జరీ చేయించుకున్న తర్వాత minimum six to eight weeks సెక్షువల్గా కలవటానికి వెయిట్ చేయాలి. ఎందుకంటే అది కంప్లీట్గా హీల్ అవ్వటానికి, సెక్షువల్గా కలవటానికి six to eight weeks time అనేది పట్టిద్ది. అండ్ ఇంప్లాంట్ ఇది మేలియబుల్ ఇంప్లాంట్ అంటారనమాట. ఇది ఇంప్లాంట్ అనేది ఇట్లా కిందకి బెండ్ చేసేసుకోవచ్చు. ఇది నార్మల్గా ఇట్లా ఉంది కదా, ఈ ఇంప్లాంట్ని మనం ఇట్లా కంప్లీట్గా కిందకి బెండ్ చేసుకుంటే ఇట్లా కిందకి బెండ్ అయిపోయి ఉంటుంది. సెక్స్ చేయాలనుకున్నప్పుడు జస్ట్ ఇట్లా ఫింగర్తో ఇట్లా అనుకుంటే పైకి వస్తుంది. లేదు సెక్స్ చేయటం అయిపోయిన తర్వాత ఇట్లా కిందకి బెండ్ చేసుకుంటే బెండ్ అయిపోయింది ఇంప్లాంట్. అండ్ ఈ సిలికాన్ ఇంప్లాంట్ అనేది ఇది ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ అండి. దీన్ని టాక్ట్రా ఇంప్లాంట్ అంటారు. జనరల్గా ఇండియాలో ఉన్న సిలికాన్ ఇంప్లాంట్స్ ఇదేమో ఇంపోర్టెడ్ది, ఇది టాక్ట్రా ఇంప్లాంట్ అంటారు. ఇంకోటేమో రిజిటెన్, అండ్ ఇంకొకటి షా ఇంప్లాంట్ అంటారు. ఆ షా ఇంప్లాంట్ అనేది ఇండియన్ మ్యానుఫ్యాక్చర్ ఇంప్లాంట్. జనరల్గా ఈ త్రీ ఇంప్లాంట్స్ యూస్ చేస్తాము. ఎవరైనా సరే సెక్షువల్గా ట్యాబ్లెట్స్ వాడుకుంటున్నా, ఎటువంటి మెడిసిన్స్ వాడుతున్నా, సెక్షువల్గా అంగం గట్టిపడక ఇబ్బంది పడుతున్నారు, సింపుల్గా ఈ సర్జరీ కనుక ఒకసారి మీరు చేయించుకున్నట్లయితే minimum twelve to fifteen years పాటు ఇంకా సెక్షువల్గా మీకు ఎటువంటి ట్యాబ్లెట్స్ అవసరం లేదు. జస్ట్ మీకు సెక్స్ చేయాలి అన్న ఆలోచన వస్తే చాలు, మీరు సెక్స్ ఎన్నిసార్లైనా చేయొచ్చు. ఎందుకనంటే సెక్స్ చేయడానికి కావాల్సిన బ్లడ్ ఫ్లో అనేది మీకు పెన్నిస్కి రాకపోవటం వల్ల మీకు ఇబ్బంది పడే సమస్య అనేది ఇంప్లాంట్ ఉండటం వల్ల ఉండదు. ఈ ఇంప్లాంట్ పెన్నిస్ లోపల ఉంటే పెన్నిస్ స్టిఫ్గానే ఉంటుంది కాబట్టి మీకు సెక్షువల్గా ఎటువంటి సమస్య ఉండదు. ఇది డెఫినెట్గా సర్జరీ వైజ్గా కొంత కాస్ట్ ఉన్నా బట్ ఇది చాలా బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ అండి. మీరు ఒక్కసారి సర్జరీ చేయించుకుంటే లైఫ్లో మీరు మళ్ళీ సెక్షువల్గా ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఈ సర్జరీస్ అనేది ఆల్మోస్ట్ వీక్లీ ఒక టూ టు త్రీ సర్జరీస్ చేస్తాము. చాలా ఫ్రీక్వెంట్గా సర్జరీస్ చేస్తాము ఈ సర్జరీస్ మేము. సో ఎవరైనా సెక్షువల్గా ఇబ్బంది పడతా, ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడుకుంటున్నా ఉపయోగం లేక బాధపడుతున్నారు, జస్ట్ ఒకసారి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి కలవండి. చాలామంది పేషెంట్స్ జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్పానో మీకు ఫోన్లో కూడా నేను అదే ఇన్ఫర్మేషన్ చెప్పగలను. ఇంతకుమించి నేను ఎక్స్ట్రాగా ఫోన్లో ఏం చెప్పలేను నేను. అలా కాకుండా మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి కలిశారనుకోండి, డైరెక్ట్గా నేను మీ చేతికి ఇంప్లాంట్ ఇస్తాను, మీరే దీన్ని ఫీల్ అయ్యి చూడొచ్చు. అసలు ఇంప్లాంట్ అనేది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీరు ఈ ఇంప్లాంట్ని ఫీల్ అయ్యి చూడొచ్చు. అంతేగాని ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్లో మాట్లాడినా ఒకటే, మీరు ఈ వీడియో చూసినా ఒకటే, పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు. అదే మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తే ఈ ఇంప్లాంట్ అనేది నేను మీ చేతికి ఇవ్వడం జరిగిద్ది. దాన్ని పట్టుకొని మీరు ఫీల్ అవ్వచ్చు అసలు ఎంత స్టిఫ్గా ఉంది ఏంటి అనేది. అండ్ నేను ఆల్రెడీ చేసిన సర్జరీ వీడియోస్ ఉంటాయి నా దగ్గర. నేను ఇప్పుడు ఈ సమ్ ఈ యూట్యూబ్లోనో లేకపోతే ఈ ఫేస్బుక్లోనో నేను ఈ వీడియోస్ నేను పబ్లిక్గా ఈ పెన్నిస్ ఫోటోలు నేను పెట్టలేదు పెట్టలేను కదా నేను ఇవన్నీ. అందుకని చెప్పి నేను ఈ వీడియోలో నేను సర్జరీ చేసిన పేషెంట్ వీడియోస్ చూపించట్లేదు. కానీ నా దగ్గర పర్సనల్గా నా ల్యాప్టాప్లో ఈ వీడియోస్ అన్నీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్గా నేను మీకు చూపిస్తాను. సర్జరీ అయిపోయిన తర్వాత పెన్నిస్ సైజ్ ఎలా ఉంటుంది, పెన్నిస్ విడ్త్ ఎలా ఉంటుంది, పెన్నిస్ లెంత్ ఎలా ఉంటుంది అనేది నేను డైరెక్ట్గా చూపిస్తాను కాబట్టి మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఎవరైతే సెక్షువల్గా ఇబ్బంది పడతా ట్యాబ్లెట్స్ వాడుకున్నా ట్యాబ్లెట్స్తో కూడా ఉపయోగం లేక సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి కలవండి. Vijayawada కానీ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు Kurnool ఈ నాలుగు ప్లేసులు ఎక్కడికైనా సరే ఒకసారి హాస్పిటల్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కలవండి. ఈ ఇంప్లాంట్ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఎవ్రీథింగ్ నేను చెప్తాను. సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. Thank you.